ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు తిరుమలలో మనము ఉత్తర మాడ వీధుల్లో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం దగ్గర ఉన్నాము. సమయం ఇప్పుడు 10 గంటలైంది ఉదయము 14/11/2025. ఇప్పుడు ఇక్కడ చెప్పులు వదిలేసి మనము క్యూలో అల్పాహారం సేవించడానికి వెళ్దాము. ఇది ప్రవేశ ద్వారము. సన్నివేశము వెంగమాంబ అన్నదానంలో. ఇది నల్లమల్ల అరణ్యంలో వివిధ క్షేత్రాలు, ఆ క్షేత్రాల యొక్క దారులు మనకు చూపించడం జరుగుతుంది. వెంకన్న సన్నిధిలో శేషాచల శిఖరాల్లో వెలిసిన పంచదివ్య క్షేత్రాల ఊహా చిత్రం. తరిగొండ వెంగమాంబ స్వామివారి మహాభక్తురాలు. పూర్వం ఈవిడ స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి శ్రీవారి భక్తులకి అన్నం చేసి వంట చేసి వడ్డించేది ఎంతమంది అయినారో అని ఆవిడ పేరుతోటే నిత్యాన్నదానం తిరుమలలో తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంగా పెట్టినారు. ఆవిడ యొక్క చక్కగా అన్నదాన కేంద్రంలో అల్పాహారం అనుకున్నాము. అయితే ఈ సమయానికే భోజనం అందుబాటులో ఉంది. ఈ పూటకు ఈ వేళకు మనకు భోజనం ప్రాప్తముంది. చక్కగా మసాలా వడ, పొంగల్, బహుశా సొరకాయ కూర, పచ్చడి. అసలు మనం మన ఇండ్లలో ఎప్పుడు కూడా వాడనటువంటి కూరగాయలు సొరకాయ, గుమ్మడికాయ ఇటువంటివి మనకి వెంగమాంబలో పెట్టడం జరుగుతుంది. చాలా చక్కటి బలవర్ధకమైనటువంటి పోషక ఆహారము. ఉదయం 10 గంటలకే భోజనం. కూర్చోండి. చక్కగా వేడి వేడి సాంబారు, చక్కగా అన్నం, సాంబారు, మసాలా వడ, రసము, మజ్జిగ, చక్కటి భోజనము, బలవర్ధకమైనటువంటి సొరకాయ కూర. వెంగమాంబ అన్నదాన నిత్యాన్నదాన సత్రంలో చక్కటి ఏర్పాట్లు. అన్నదాత సుఖీభవ. ఈ నిత్యాన్నదాన పథకానికి విరాళాలు అందించే ప్రతి దాత వారి యొక్క కుటుంబం, వారి గోత్రీకులు ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ముందుగా. ఓం నమో వెంకటేశాయ.
చిట్ట చివరిలో నిత్యాన్నదాన భోజనం కంప్లీట్ చేసిన భక్తాదులు యథాశక్తి తమ యొక్క విరాళాలని ఆన్లైన్లో UPI payment ద్వారా కూడా చెల్లించడానికి చక్కటి ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ.